Hello everyone, good evening. 2 days నుంచి కంటిన్యూస్ రైన్, 5 మినిట్స్ కూడా గ్యాప్ లేదు. ఇలా ఉన్నప్పుడు ఈవినింగ్ ఏమైనా కొంచెం స్పెషల్గా, కొంచెం వేడిగా తినాలి అని అనిపిస్తుంది కదా. మా యోగి అయితే ఇంకా 4:30కి మిక్చర్ కావాలని అడిగింది. అయితే నేను జస్ట్ మరమరాలు, ఉప్పు, కారం, నెయ్యి వేసుకుని తింటానండి. ఈ కాంబినేషన్ మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. అయితే మా యోగి ఏంటంటే ఆనియన్స్, మూరి మిక్చర్లోకి ఆనియన్స్ కావాలంటుంది. సో ఆనియన్స్ ఒకటే వేద్దాం అనుకున్నాను. సరే కొంచెం టమాటా కూడా ఉంది కదా అని చెప్పి టమాటా వేసి మిక్స్ చేద్దామని అన్నీ కట్ చేసి పెట్టుకుంటే, నువ్వు వద్దమ్మా నేను చేస్తాను అంది. అయితే సరే అని చెప్పి అన్నీ ఇచ్చి, అగో చూసారా కలపటం కూడా ఎంత చక్కగా అండి. నిజంగా అసలు మా యోగికి ఏమంటారంటే చిన్నపిల్ల తీరైతే ఉండదండి. పెద్దవాళ్ళు పని ఎలా చేస్తారో అంత నీట్గా చేస్తుంది ఏ పనైనా కూడా. ఇగో ఇంకా మిక్చర్ వేసేసింది, మరమరాలు వేసేసి కలుపుతుంది. అయితే ఇక్కడ ఏంటి అంటే నేను కలుపుతాను నువ్వు కలపలేవు అంటే, వద్దు మొత్తం నేనే కలుపుతానంది. సో కలిపింది, బౌల్లోకి సర్వ్ చేసింది, తనకొకటి నాకొకటి పెట్టేసింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనకి స్పూన్తో తింటాం అలవాట్లేదండి, చేత్తోనే తినేస్తాం. అలా వద్దమ్మా స్పూన్తో తిను అంటే, సో స్పూన్తో తిని ఎలా ఉందో చెప్పేస్తుంది. మీరు కూడా ఈ కంటిన్యూస్ వర్షం ఉన్నప్పుడు లేదంటే ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్ చేసుకుంటే ఎలాంటి స్నాక్స్ చేసుకుంటారో కామెంట్ చేయండి. బాయ్.